ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. vidhata tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భైరవుణ్ణి ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం ఎప్పట్లాగే ఒక విషయాన్ని మీకు చెప్పాలి. జూలై ఐదవ తేదీ శుక్రవారం జ్యేష్ఠ అమావాస్య. ఈ జ్యేష్ఠ అమావాస్య చాలా ముఖ్యమైనటువంటి అమావాస్య. పెద్దల కోసం చేయొచ్చు, అలాగే మన దారిద్ర్యాన్ని తొలగించుకోవటం కోసం కూడా ఈ అమావాస్య నాడు పరిహారాలు చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మన పీఠంలో ఎప్పటిలాగే ఈ అమావాస్యకి హోమం జరుగుతుంది. అందరూ కూడా మీరు పరోక్షంగా పాల్గొనాలి అనుకునేటువంటి భక్తులు మీ గోత్రనామాల కోసం దిగువ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా ఇందులో మీరు పాల్గొంటే మంచి జరుగుతుంది. అలాగే ఆ రోజు మీరు మీ ఇంటికి గుమ్మడికాయను కూడా కట్టుకోండి. బూడిద గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా జూలై ఐదవ తేదీ శుక్రవారం రాత్రి ఈ బూడిద గుమ్మడికాయని కట్టుకోవటం చాలా చాలా మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీరు మన పీఠంలో జరిగేటువంటి ఈ రాజ మాతంగి సహిత కాళభైరవ హోమానికి, మహాకాళభైరవ హోమం, ఈ హోమాల్లో మీరు పరోక్షంగా పాల్గొంటే ఇంకా మంచిది. మరొక మాట, మన హోంలో అంటే మన పీఠానికి అనుసంధానంగా హోం ప్రారంభించాం. తొమ్మిదిగురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మొన్న కూడా మీరు పంపించినటువంటి దీంతో ఈ పిల్లల కోసం కొంత ఈ సేవా కార్యక్రమానికి భోజనానికి కేటాయించాం. అలాగే వీరికి బుక్స్ అని ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. మీరు ఎవరైనా సరే ముందుకు రావచ్చు, వీరికి ఏదైనా సహాయం చేయొచ్చు. దీనికోసం కూడా ఈ స్క్రోలింగ్ నెంబర్కి మీరు పిల్లల కోసం అయితే మీరు హోమ్ అనే మెసేజ్ చేసినా చాలు, మీకు వెంటనే స్పందించడం జరుగుతుంది. అలాగే ఇంకెవరైనా సరే ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆశ్రమానికి ఎవరైనా తల్లిదండ్రులు లేని పిల్లలు కావచ్చు, లేదంటే సింగిల్ పేరెంటెడ్ పిల్లలు ఎవరైనా ఉంటే తప్పకుండా మేము తీసుకోవటం జరుగుతుంది. వారికి మంచి విద్యాబుద్ధులు కూడా నేర్పించడం జరుగుతుంది. మరి మరొక విషయం, నేను మీరు బాగా ఎదగాలని, మీకు మంచి జరగాలని, బాగా డబ్బు సంపాదించుకోవాలి, లేకపోతే మీకున్నటువంటి ఇతరత్రా కోరికలు, సంతానం కానీ ఉద్యోగం కానీ దేనికోసమైనా సరే ఈ శివారాధన గురించి భైరవ శక్తి ఛానల్లో చెప్పడం జరుగుతుంది. అనేక మంది ముందు మనం ఏమిటంటే ఒక తత్వాన్ని అర్థం చేసుకోగలిగితే ఆ తర్వాత అందుకు సంబంధించినటువంటి ఆ మంత్రాన్ని చదివినట్లయితే తప్పకుండా ఆ మంత్రాన్ని మననం చేసినప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. అలాగే మనకి అంతా మంచి జరుగుతుంది. ఈ భైరవ శక్తి ఛానల్ను కూడా చూస్తే చాలా మంచిది. మీ అందరూ కూడా భైరవ శక్తి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేయండి. దాని తాలూకా లింక్ కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి వీడియోకి కూడా ఆఖరిలో ఈ రాశి ఫలాలకి ఆ పక్షం రోజులకి సంబంధించినటువంటి పరిహారాన్ని ఇవ్వటం జరుగుతుంది మంత్రం రూపంలో. మీరు చివరి వరకు చూసి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా మంత్రం ఇస్తున్నాం. మీరందరూ చూసినట్లయితే, చాలామంది చూసిన వారైతే ఆ మంత్రాన్ని చదువుకొని అమ్మయ్య మేము చాలా గట్టెక్కామండి, చాలా బాగుపడ్డాం, చాలా మంచి జరిగిందని చెప్తున్నారు. అలాగే ఎవరైనా సరే వ్యక్తిగత జాతకం కూడా చూపించుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు మీ వ్యక్తిగత జాతకం కోసం కూడా మెసేజ్ చేసినట్లయితే రెస్పాండ్ కూడా అవటం జరుగుతుంది. అందరూ మరి మన వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీరు బంధుమిత్రులకు మన వీడియోస్ను మాత్రం షేర్ చేయటం అంతకంటే మర్చిపోవద్దు. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి జూలై ఒకటి నుంచి పదిహేను వరకు మేషరాశి వారికి సూచనలు, సలహాలు. ప్రతి మనిషికి కూడా ఒక సమయం వస్తుంది అంటారు. ఆ సమయం రానే వచ్చింది. ఆ సమయం వచ్చినప్పుడు మీరు చక్కగా వినియోగించుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మొద్దొచ్చినప్పుడు సంకెక్కాలి అంటారు, అంతే కదా. మీకు మీ హవా స్టార్ట్ అవుతుంది కాబట్టి కొద్దిగా మీరు మనసు పెట్టి కాస్త బద్ధకాన్ని పక్కన పెట్టి ముందుకు వెళ్తే అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ఇది చాలా గుడ్ టైము, వినియోగించుకోండి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కూడా అనురాగం, ఆప్యాయత పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకునే ప్రణాళికలు ముందుకు తీసుకువెళ్తారు. ఎవరైనా సరే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేజ్ కొద్దిగా బెటర్ అవ్వాలి అనుకుంటే ఇది మంచిగానే వాడుకోవచ్చు. అలాగే ము ముఖ్యమైనటువంటి వ్యవహారాలు డీల్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా డీల్ చేసినట్లయితే ఇది సక్సెస్ టైం కాబట్టి తప్పకుండా మీరు సక్సెస్ని చూస్తారు. అలాగే ఇంతవరకు అసంపూర్తిగా ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించుకోవటంలో కాస్త ముందుంటారనే చెప్పాలి. అలాగే పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తులతో కూడా పరిచయాలు ఏర్పడతాయి. ఇక గృహ ప్రయత్నాలు, ఎవరైనా గృహం కట్టుకోవాలన్నా లేదంటే ఏదైనా అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా తప్పకుండా మీరు ప్రయత్నం ప్రారంభించండి, సక్సెస్ అయితే అవుతారు. ఇక భూ వివాదాలు ఎవరికైనా ఉన్నట్లయితే తొలగిపోయే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే నమ్మిన వారికి, మిమ్మల్ని ఎవరైనా నమ్మినట్లయితే వారికి హెల్ప్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే మీ సంతానం వారి యొక్క అభివృద్ధిని చూసి చాలా ముచ్చట పడతారు. ఏదైనా వారికి జాబ్ వచ్చినా లేదంటే ఏదైనా మీరు వారు కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లు వచ్చినా సరే హ్యాపీనెస్ ఉంటుంది కదండి, ఏ పేరెంట్స్కైనా హ్యాపీనెస్ వచ్చేటువంటి సమయంగానే చెప్పాలి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కూడా చక్కగా మీరు మొట్టమొదట ఏమిటంటే రావి చెట్టుకి ప్రదక్షిణ చేయండి ఎక్కువగా. అలాగే మీరు ఏం చేస్తారంటే డాక్టర్లకు మాత్రం చూపించడం మర్చిపోవద్దు. ఏదో ఈ దైవికమైనటువంటి రెమెడీస్ చేసినంత మాత్రాన వైద్య పరీక్షలు ఇప్పుడు వాటి పని అవే, వీటి పని అవే. ఈ రెండు చేస్తే మన సంకల్పానికి ప్రయత్నానికి దైవబలం తోడవుతుంది. ఇక విదేశీయానం చేయాలి అనుకునే వారికి కూడా శుభయోగమే ఉంది. రుణ ప్రయత్నాలు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. హడావిడిగా ఏదైనా రుణం తీసుకుంటే తీర్చడం అయితే కష్టం అవుతుంది. అలాగే ఈ శని కూడా వక్రించి ఉండటం వలన నవంబర్ వరకు, నవంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు గతంలో ఏదైనా సరే విడిచిపెట్టినటువంటి పనులు కానీ లేదనుకుంటే రీబ్యాక్ అవ్వటం, మీరు ఏదైనా గతంలో ఏదైనా ప్రొఫెషన్లో ఉంటే మళ్ళీ ఆ ప్రొఫెషన్లోకి అడుగు పెట్టాలనేటువంటి ఆలోచన కానీ లేదంటే ఉద్యోగ మార్పులు కానీ సూచిస్తూ ఉంటాయి. ఏదైనా మీరు ప్రయత్నాలు కూడా చేయొచ్చు. అలాగే నిరుద్యోగులకు కూడా కాస్త సానుకూల ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా బాగుంది, మంచి హవా నడుస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులైతే మంచి ఉత్సాహంగా పనిచేయటమే కాకుండా స్థాన మార్పులు కూడా జరిగేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి కళాకారులకు కూడా మంచి అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపారస్తులకు కూడా అనుకూలంగానే ఉంది. మీ వ్యాపారాలన్నీ కూడా కాస్త లాభాల బాట పట్టేటువంటి పరిస్థితి ఉంది. అయితే మీ వ్యాపార సంస్థలను మాత్రం మీరే స్వయంగా పర్యవేక్షించడం చాలా అవసరం. వర్కర్స్ మీద కానీ లేకపోతే ఇతర ఏ వ్యక్తి మీద పెట్టినా సరే ఇబ్బందులు పడతారు. భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా అనుకూలంగా ఉంటారు. షేర్ మార్కెట్ కూడా కాస్త లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక రియల్ ఎస్టేట్ అని ఇలాంటివన్నీ కూడా లావాదేవీలు పెరుగుతాయి. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే. మీరు కోరుకున్న కళాశాలలో కావచ్చు, మంచి మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి. అయితే ఆరోగ్యం బాగానే ఉన్నప్పటికీ కూడా ఈ మోకాళ్ళకు కానీ పాదాలకు కానీ ఏవైనా ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మరి గ్రహ సంచారం చూసినట్లయితే మీకు రవి, కుజుడు, బుధుడు ఈ మూడు గ్రహాలు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాయి. దీనివలన మీకు నేమ్ అండ్ ఫేమ్ రావటం కానీ అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఇక శుక్రుడు మాత్రం కాస్త ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అంటే అప్పుడప్పుడు ఏదో ఫైనాన్షియల్ అడ్జస్ట్మెంట్ కావచ్చు, లేదనుకుంటే ఇంట్లో చిన్నపాటి మీ దంపతుల మధ్య ఇబ్బందులు కానీ ఇలాంటివి ఏదైనా, అంటే చిన్నపాటి సంఘర్షణ, అది పెద్దది కాదు, అప్పుడప్పుడు మాట మాట ఇలాంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఫ్రెండ్స్ విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా వ్యసనాలు ఉన్నవారైతే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఈ వ్యసనాల కోసం కూడా ఇంట్లో వస్తువులు కూడా తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ మేషరాశి వారు శుక్రగ్రహానికి అంటే తను మనకి మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ చెడు జరగకుండా కాస్త స్వామి నన్ను ఇబ్బంది పెట్టుకు అని వేడుకుంటే సరిపోతుంది. అంటే ఈ మంత్రం ఓం వస్త్రం దేహి శుక్రాయ స్వాహ, ఓం వస్త్రం దేహి శుక్రాయ స్వాహ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతినిత్యం కూడా ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు చదివి వీలైతే అమ్మవారికి శుక్రవారం నాడు పులిహోర నైవేద్యం పెట్టి పూజ చేసుకోండి, అంతా బాగానే ఉంటుంది. అలాగే మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.